నమస్కారం. ధనుర్మాసం 15వ రోజు thiruppavai 15వ పాసురమును గురించి ఈరోజు నిత్యం thiruppavai పాసురం అనే కార్యక్రమంలో మనం ఈరోజు తెలుసుకుందాం. ఈ 15వ పాసురంలో ఆండాళ్ తన చెలికత్తెలైన గోపికలను మేల్కొలుపుతూ, ఓ లేత చిలక, ఇంకా నిద్రపోతున్నావా, లేవలేవా అని అడుగుతూ srikrishna ని స్తుతిస్తూ ఆయనను మేల్కొలపడానికి తమతో రమ్మని ఆహ్వానిస్తుంది. ఇది వైష్ణవ సాంప్రదాయంలో ముఖ్యమైన పద్యం. దీనిని తెలుగులో సాహిత్యం భావాలతో సహా అనేక చోట్ల చూడవచ్చును. 12వ పాసురము చూద్దాం. ఎల్లే ఇలంగిళియే ఇన్నుం మురంగిడియో సిల్లైండ్రళై ஏன்மின் நங்கை மீட்போதுருகின்றேன் வல்லே உன் கட்டுரைகள் வந்தேயுன் வாயருதுன் வள்ளீர்கள் நீங்களே நானேதானாயொடுக ஒல்லேனி போதாய் உனக்கென்ன வேறுடை எல்லோரும் போந்தாரோ போந்தார் போந்தினை கோள் வல்லாவை கொன்றாவை வல்லாவை கொன்றானை மாத்தாரை மாத்தளிக்க வல்லானை మాయనై పాడేలోరెంబావాయ్. భావము: ఈ 15వ పాసురము యొక్క భావము ఏమంటే, ఓ లేత చిలుక గోపిక, ఇంకా నిద్రపోతున్నావా? అందరూ మేల్కొన్నారు, లేవలేవా? నీ మాటలు నాకు ముందే తెలుసు. నన్ను తీసుకెళ్లగల శక్తి నీకే ఉంది. నువ్వు వెళ్ళకపోతే నీకేమిటి? అందరూ వెళ్ళిపోయారు. వెళ్ళిన వారిని లెక్కించుకో అని ఈ పాసురంలో గోదాదేవి తన చెలికెత్తను పరిపరి విధాలా మేల్కొల్పుతుంది. ఆ శ్రీమన్నారాయణుడిని మేల్కొల్పడానికి నువ్వు మాతో కూడా రా అని ఆ నిద్రలేవని గోపికను మేల్కొల్పుతుంది. ఈ వీడియో మీకు నచ్చనుంటే